ఈ దేశంలో ఆంథ్రోపాలజీ అనేటువంటి సబ్జెక్టే క్రైస్తవ మిషనరీ, క్రైస్తవ మత వ్యాప్తి కోసం వచ్చింది. నా దగ్గర ఒక పుస్తకం ఉంది, ఆ పుస్తకం పేరు missionary anthropology. Anthropology is use to divide India, Indian tribes and convert the smaller tribes into Christianity. భారత ప్రభుత్వం వాళ్ళు ఇటు బ్రిటిష్ అధికారులు అటు ఈ ఆంథ్రోపాలజిస్టులు చెప్పిన మాటని నమ్మి ఇన్నర్ లైన్ పద్ధతిని కొనసాగించింది. నైన్టీన్ ఫార్టీ సెవెన్లో ఇన్నర్ లైన్ని కొన తొలగించి ఉన్నట్లయితే పరిస్థితి వేరుగా ఉండేది. ఈరోజు ఇన్నర్ లైన్ అనేది వాళ్ళకు ఒక ఎమోషనల్ ఇష్యూగా మారింది, మీరు తీసే పరిస్థితి లేదు. ఇన్నర్ లైన్ కొనసాగుతోంది, మరింత గట్టిపడుతోంది. పర్యవసానంగా ఇప్పుడిప్పుడు నాగా పిల్లలు హైదరాబాద్కు వచ్చి చదువుకోవడం వల్ల, లేకపోతే మిజో పిల్లలు హైదరాబాద్ బాంబేలకు వచ్చి చదువుకోవడం వల్ల వాళ్ళకి మిగతా భారతదేశం గురించి తెలుస్తుంది. లేకపోతే అసలు వాళ్ళకి మిగతా ఇండియా గురించి తెలిసే అవసరం లేదు. Indians are dogs for them and they feel that.